Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అవును, నేను రేవ్ పార్టీకి వెళ్ళాను. నటి హేమ సంచలనమైనటువంటి కామెంట్ చేసింది. ఇంతటికి ఏం కామెంట్ చేసింది, వెళ్ళానని ఒప్పుకునింది. ఆ తర్వాత ఆమెకు సంబంధించి మరో కామెంట్ కూడా చేసుకుంది. ఏంటి ఏమని తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. రెండు నెలల క్రితం బెంగళూరులో జరిగినటువంటి రేవ్ పార్టీలో ప్రముఖ టాలీవుడ్ నటి హేమ పట్టుబడినట్టు అక్కడ పోలీసులు ప్రకటించడంతో టాలీవుడ్లో దుమ్ము దుమారం రేపిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆమె డ్రగ్స్ సేకరించిందని ఆ టెస్ట్ రిపోర్ట్లో కూడా పాజిటివ్గా వచ్చినట్టు పోలీసులు నోటీసులు కూడా జారీ చేశారు. ఆ తర్వాత విచారణకు వచ్చినటువంటి నటికి బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ మధ్యలోనే ఆమె బెయిల్ పైన జైలు అంటే జైలు నుంచి కూడా బయటకు వచ్చిన సంగతి మనకు తెలిసింది ఈ మధ్యలోనే. అయితే పోలీసులు హేమను అరెస్ట్ చేసిన తర్వాత ఆమె పైన వచ్చినటువంటి ఆరోపణలు చూసి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అంటే మా అసోసియేషన్ కూడా ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రద్దు చేసింది. ఇది ఇలా ఉంటే తాజాగా ఒక మీడియా ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొన్న హేమ రేవ్ పార్టీ పైన సంచలన కామెంట్ చేసింది. ఆమె మాట్లాడుతూ, అవును నేను రేవ్ పార్టీకి వెళ్ళాను, కానీ ఆ రేవ్ పార్టీ అది రేవ్ పార్టీ కాదు, నేను కేవలం శనివారం జరిగినటువంటి పార్టీలో మాత్రమే పాల్గొన్నాను. ఆదివారం ఏం జరిగింది అనేది కూడా నాకు తెలియదు. బర్త్డే జరుపుకున్న వ్యక్తి నా బ్రదర్ లాంటి వాడు, అతను పిలిస్తే వెళ్ళాను. నేను ఇంకా బ్లడ్ శాంపిల్స్ కూడా ఇవ్వలేదు, పాజిటివ్ వచ్చిందనేసి ఒక మీడియా ఛానల్ ప్రచారం చేసింది. తిరిగి వాళ్లకు నేను ప్రశ్నిస్తే హేమ అంటే ప్రశ్నిస్తే హేమ డ్రామాలు చేస్తుందనే కథనాలు ప్రచారం చేశారు. అలాగే సాంప్రదాయం అంటూ కూడా ఎగతాళి చేశారు. నేను సాంప్రదాయాన్ని కాదు, నేను ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళినా వెళ్తాను, నా లైఫ్ నా ఇష్టం, అడగడానికి మీరెవరు, మీకేం హక్కు ఉంది, నేను ఎలాంటి తప్పు చేయలేదని కూడా కోర్టే చెబుతుంది. కానీ కోర్టు వ్యవహారాలు వెంటనే తెలియవి కాదు, దానికి కొంత సమయం పడుతుంది అంటూ కూడా హేమ చెప్పుకొచ్చింది. అయితే ప్రస్తుతం ఆమె చేసినటువంటి కామెంట్స్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక దీనికి సంబంధించి నిజంగా ఈమె సాంప్రదాయంగా అంటే కోర్టు ఇచ్చే తీర్పును బట్టి ఈమె మంచిదా లేదా ఇందులో దోష లేదా అనేది కూడా తెలుస్తుంది. అప్పటి వరకు అనేక కథనాలు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆధారాలు బేసుకో బేస్ చేసుకొని రకరకాల కథనాలు అయితే సోషల్ మీడియాలో కావచ్చు, అయితే మెయిన్ స్ట్రీమ్లో కావచ్చు ప్రచారం చేస్తూనే ఉంటాయి. దీనికి సంబంధించి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.